Welcome to our channel. జ్యోతిష శాస్త్రంలో శనిని కర్మల దేవునిగా చెప్తూ ఉంటారు. అన్ని గ్రహాలను అత్యంత నిదానంగా ప్రయాణం చేసే శని ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రయాణం చేయడానికి 2.5 సంవత్సరాల కాలం పడుతుంది. ఇలా 12 రాశులను శని పూర్తి చేయడానికి దాదాపు 30 సంవత్సరాలు పడుతుంది. జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం శనిదేవుడు మార్చి 29న తన రాశిని మారుస్తాడు. రాశిని మార్చిన సమయంలో దాదాపు ద్వాదశ రాశుల్లో 5, 7, 9 గృహాల్లో బలహీనంగా ఉంటే దత్తపుత్ర యోగం ఏర్పడుతుంది. ఇది కొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు ఇస్తుంది. అయితే ఈ దత్తపుత్ర యోగం కారణంగా కొన్ని రాశుల వారికి ప్రయోజనాలు కూడా వస్తాయి. ఆ రాశులేంటి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి శని సంచారం శుభప్రదంగా ఉంటుంది. వృషభ రాశి వారికి ఈ యొక్క దత్తపుత్ర యోగం కారణంగా ఉద్యోగ వ్యాపారంలో ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఆదాయాన్ని పెంచుకోవడానికి అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ యొక్క సమయంలో వృషభ రాశి వారు మానసికంగా ఆనందంగా ఉంటారు. వైవాహిక జీవితంలో కూడా సంతోషంగా గడపబోతూ ఉన్నారు. తులారాశి వారికి కూడా శని సంచారం కారణంగా ఏర్పడే దత్తపుత్ర యోగంతో తులారాశి వారికి లబ్ధి చేకూరుతుంది. తులారాశి వారికి యొక్క సమయంలో అనుకూలంగా ఉంటుంది. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసిస్తారు. లాభాల బాట పడతారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. వ్యాపారాలు ఆర్థికంగా లాభాల బాటలో ప్రయాణం చేయబోతూ ఉన్నాయి. మకర రాశి వారికి శని సంచారం వల్ల ఏర్పడే దత్తపుత్ర యోగం కారణంగా మకర రాశి వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఈ యొక్క సమయంలో మకర రాశి వారికి ఎప్పటి నుంచో వసూలు కాని మొండి బకాయిలు వసూలు అవుతాయి. ఉద్యోగ వ్యాపారాల లాభాలు గడిస్తారు. డబ్బు సంపాదించడానికి ఇది సరైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. వైవాహిక జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో సంతోషం గడుపుతారు. పిల్లల నుంచి శుభవార్తలు వినబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.